చంద్రబాబు నాయుడు దళితుల్ని ఎంత అంటే ఎంత చిన్న చూపు చూస్తాడో మనం చూసాము. ఇంతకుముందు కూడా దళితులు ఎవరు పుట్టాలనుకుంటారు, బీసీలు అంటే ఎస్సీలు నీట్గా ఉండరు అని వర్లరామయ్య మాటలు. మీ చంద్రబాబు నాయుడు వీళ్ళందరినీ వెనక్కేసుకొచ్చడానికి కూర్చున్నాడు. అధ్యక్షుడు చంద్రబాబు నాయుడే అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు దళితులలో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా, ఎస్టీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్న చంద్రబాబు నాయుడే ఇలా అంటూ ఉంటే ఇంక మిగతా వాళ్ళు ఎలా ఉంటారో ఎలా అంటారో మనందరికీ తెలిసిన విషయమే. నిన్న చిత్తూరులో ఒక పార్లమెంట్ అధ్యక్షుడు నాని నిన్న ఒక ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టాడు అనమాట చంద్రబాబు నాయుడు. అక్కడ ఏమై నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రిగా పనిచేసిన ఒక దళిత మాజీ మంత్రి పరసరత్నం ఆ పరిస్థితి పాపం ఎలా ఉందో చూడండి. అతన్ని ఆ కనీసం ఎక్కడ ఎలా ఎలా ఎలాగా నిలబెట్టాడో. అందుకే ఇప్పుడంతా అది చూసిన తర్వాత చాలామంది అందరూ చంద్రబాబు నాయుడు దళితులకి ఇచ్చే విలువ ఇదే, దళితుల ద్రోహి చంద్రబాబు నాయుడు అంటూ చాలామంది విమర్శిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో చిత్తు చిత్తుగా ఇదే దళితులు ఓడించాలి, ఒక్క ఓటు కూడా వేయకోకుండా అంటూ కూడా చాలామంది చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారు. ఒక ఫోటో చూపిస్తాను చూడండి, ఇతనే అండి చూడండి, ఇక్కడ నేను తమ్నైలో పెడతా, ఇది చూడండి ఎంత విలువ అసలు దళితులకి ఎలా ఎక్కడో పాపం ఈయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసిన అతనికి విలువ లేకోకుండా చంద్రబాబు నాయుడు ఎక్కడ ఎలా నిలబెట్టించాడో చూడండి. అదే గిన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరన్నా గిన అలా చేసింటే ఓ రోజు ఒక వెయ్యి పోస్టులు వేసి ఎంత జగన్మోహన్ తిట్టేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ మంచి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాడనేది అందరికీ తెలుసు. ఇలాంటి చంద్రబాబు నాయుడులో చంద్రబాబు నాయుడికి అందుకే దళితులు బీసీలు అందరూ చీ కొడుతుండేది చంద్రబాబు నాయుడిని. అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్కరు దళితులు బీసీలు ఎస్టీలు బీసీలు పార్టీ అనుకునే పా తెలుగుదేశం పార్టీని ఈరోజు బీసీలు అందరూ దూరం అయిపోయారు. అందు కాబట్టి ప్రతి అన్ని కులావస్తులు టీడీపీకి దూరం అవుతున్నారు.